నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నారావారిపల్లి గురువారం ఉదయం నారావారిపల్లి గ్రామం నందు చంద్రగిరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ నారా రామ్మూర్తి నాయుడు గారి కర్మక్రియల అనంతరం నారా రామ్మూర్తి నాయుడు గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, సీఎం గారితో పాటు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, రాష్ట్ర మంత్రులు విద్యాశాఖ, హోంశాఖ, బీసీ సంక్షేమ శాఖ, వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ, జలవనరుల శాఖ, రోడ్డు రవాణా శాఖ, ఎక్సైజ్ శాఖ, రోడ్లు భవనాల శాఖ, కార్మిక శాఖ నారా లోకేష్, కె అచ్చెన్నాయుడు, అనగా అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కొల్లు రవీంద్ర, నిమ్మల రామానాయుడు, మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి, శ్రీమతి అనిత, శ్రీమతి ఎస్ సవిత, వాసంశెట్టి సుభాష్, మాజీ కేంద్ర మంత్రి మరియు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఎమ్మెల్సీలు కంచర్ల శ్రీకాంత్, సిపాయి సుబ్రహ్మణ్యం, శాసనసభ్యులు పలమనేరు, పీలేరు, పూతలపట్టు, చంద్రగిరి, సత్యవేడు, నగరి, చిత్తూరు, శ్రీకాళహస్తి, మదనపల్లి, పొన్నూరు, సూళ్లూరుపేట, గంగాధర నెల్లూరు, రాయదుర్గం ఎన్ అమర్నాథ్ రెడ్డి, ఎన్ కిషోర్ కుమార్ రెడ్డి, మురళీ మోహన్, పులివర్తి నాని, ఆదిమూలం, గాలిభాను ప్రకాష్, గురిజాల జగన్మోహన్, బొజ్జల సుధీర్ రెడ్డి, షాజహాన్ బాషా, దూలపాల నరేంద్ర, నెలవల విజయశ్రీ, విఎం థామస్, కె శ్రీనివాసులు, రాష్ట్ర తెలుగు దేశం పార్టీ అధ్యక్షులు పుల్లా శ్రీనివాస్, మాజీ మంత్రివర్యులు నిమ్మకాయల చిన్నరాజప్ప, ఉమామహేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీలు బుడ్డా వెంకన్న, రాజసింహులు, మాజీ ఎమ్మెల్యేలు సికే జయచంద్రారెడ్డి, ఏఎస్ మనోహర్, సుగుణమ్మ, నెలవల సుబ్రహ్మణ్యం, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి, టీటీడీ బోర్డు సభ్యులు Bhanuprakash Reddy, Yadav corporation chairman Narasimha Yadav, SAAP chairman Ravi Naidu, media coordinator Sridhar Varma, B J P Janasena party నాయకులు, కార్యకర్తలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.